శ్రీ మహావిష్ణువు ధనస్సు సారంగా ఉంది కదా, ఆ అంశతో పుట్టిన మహనీయుడే తిరుమంగై ఆల్వార్. ఆళ్వార్లలో ఆయన పదో ఆయన. శూద్రుల ఇంట జన్మించారు. వాళ్ళ నాన్నగారు సేనాని కాబట్టి చిన్నప్పటి నుంచి యుద్ధ విద్యలలో ఆరితేరిపోతే చోళరాజు ఈయన్ని కూడా సేనాని కింద నియమించాడు. యుద్ధంలో ఒక రాజ్యాన్ని జయించి వస్తే రాజుగారు సంతోషించి సరే ఆ ప్రాంతానికి నువ్వే రాజుగా ఉండు అని చేస్తే అంతే, ఇక అక్కడి నుంచి ఆయనకి మధుసేవనం అలవాటైపోయింది. భగవంతుడేమో కీర్తనలు రాసి భక్తి సామ్రాజ్యాన్ని ఉద్ధరించమని పంపిస్తే ఈయనేమో రాజ్యాలను జయించి రాజు అవ్వడం మొదలుపెట్టాడు. ఇక ఆల్వార్ ఎలా అవుతాడు అంటే భగవంతుడే ఆయన్ని మార్చడానికి ఒక ఆమెను పంపించాడు. ఒక దేవకన్య కపిల మహర్షి శాపంతో మానవ కన్యలా భూమి మీదకి వచ్చింది, కుముదవల్లి అనే పేరుతో. ఆమె సౌందర్యం మాటలతో వర్ణించలేము. ఆమెను చూసి చెలించి నేను వివాహం చేసుకుంటాను అన్నారు తిరుమంగై ఆల్వార్. అంటే ఆమె ఒక షరతు పెట్టింది. ఏడాది పాటు ప్రతిరోజు 1008 వైష్ణవ భక్తులకు అన్నం పెట్టి వాళ్ళతో సత్సాంగత్యం చెయ్యి, అప్పుడు పెళ్లి చేసుకుంటాను అంది. ఎందుకంటే మార్చడానికి వచ్చింది కదా, అందుకు. ఆయన అలాగే ప్రతిరోజు వైష్ణవులకు అన్నం పెట్టడం మొదలుపెట్టాడు. వాళ్ళతో సత్సాంగత్యం చేసేసరికి మనసు మారిపోయింది. కానీ ఈ లోపు ఖజానా ఖాళీ అయిపోయింది. మరి భోజనం ఎలా పెట్టాలి సంవత్సరం పాటు? అప్పుడు దారి దోపిడీలు మొదలుపెట్టాడు. ఒకరోజు ఏమైందంటే పక్క రోజు సమారాధన చేయడానికి ధనం లేదు. అప్పుడు ఒక చెట్టు మీద మాటు వేసుకుని కూర్చునుంటే కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ పరివారం వెళుతున్నారు. అంతే, ఆ చెట్టు మీద నుంచి కిందకి దూకి వాళ్ళని అటకాయించి వాళ్ళ ఒంటి మీద ఉన్న నగలన్నీ లాగేసుకున్నాడు. పెళ్లి కొడుకు కాళ్ళకి ఒక ఆభరణం ఉంది, అది మాత్రం రాలేదు. అది వేలికి ఉందన్నమాట, అది రావట్లేదు. అన్ని నగలు దోచుకున్నావు కదా, ఇది వదిలేయ్ అన్నాడాయన. అదేంటి ఎలా వదిలేస్తాను, నీకైతే అదొక్క నగే, నాకలా కాదు, రేపొద్దున భోజనాలు పెట్టేటప్పుడు ఆకులు కొనడానికైనా పనికొస్తాయి అంటే సరే తీసుకో అన్నాడాయన. అంతే, ఆ కాలు పట్టుకుని బలవంతంగా అది లాగబోతూ ఉంటే అప్పుడు జ్ఞానోదయం అయ్యింది. ఆ కాలు మామూలు కాలు కాదు, ఆయన్ని పరీక్షించడానికి అమ్మవారు శ్రీ మహావిష్ణువు కలిసి వచ్చారన్నమాట. వెంటనే ఆ దొంగ, నువ్వు ఏదో మంత్రం వేశావు అందుకే ఇది రావట్లేదు అంటే, సరేరా నీకా మంత్రం చెప్తాను అని అతని చెవిలో అష్టాక్షరీ మంత్రం ఉపదేశించారు. అంతే, ఈయన జీవితమే మారిపోయింది. అప్పటికప్పుడు ఆసువుగా పాసురాలన్నీ చెప్పాడు. కుముదవల్లికి కూడా శాప విమోచనం అయిపోయి ఆయన పక్కనే నిలబడి స్వామిని స్తుతించింది. అప్పుడు స్వామి ఒక వరం ఇచ్చారు. మనిద్దరికీ జరిగిన ఈ సంఘటన వైష్ణవ ఆలయాలలో దోపిడీ ఉత్సవంగా ప్రదర్శన చేస్తారు అని. ఇప్పటికీ కూడా మనం చూస్తే ఈ కథంతా ఒక ప్రదర్శనగా చేస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. ఆయనే తిరుమంగై ఆల్వార్. ఎక్కడైనా ఆల్వార్ పక్కన భార్యతో నిలబడి చేతిలో బల్లెంతో ఉంటే అది ఈయనే అని గుర్తు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.